చూడండి, ఇది ఫైనల్ స్టెప్కి మనం వచ్చాము. అన్నిటితో రెడీగా ఉన్నాం మనం. ఇదేంటంటే అండి, నిన్న మనం ఇదంతా వేసేటప్పుడు ఇంత దాకా ఉంది కదా, ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయింది కదా. సో ఏంటంటే ఇది బెల్లం వాటర్, పప్పులు కడిగిన నీళ్ళలో బెల్లం వాటర్ వేసి పెట్టాము. ఏంటంటే బాగా ఫెర్మెంట్ అవ్వడానికి ఫాస్ట్గా. అండ్ ఇవన్నీ మన క్యాట్స్ ఫుడ్ వేస్ట్ ఏది ఉంచుకోక్కర్లేదు, మనం వేసేయచ్చు. సో మనం వేస్ట్ అంతా ఇక్కడే వేసేస్తాం. చూడండి, ఇదేంటంటే కొబ్బరి కూర. చూడండి, ఇది మిల్లెట్ పొడి. ఇది యాక్చువల్గా మా మరదలకి ఇచ్చాను. ఇది తనేమో వాడలేదు, తను వాడకుండా అలాగే ఉంచేసింది. సో అది పురుగు పట్టింది. సో మనం ఏం చేస్తాం, ఏదన్నా కంపోస్ట్ కింద వాడుకోవచ్చు. ఇది ఏంటంటే బటర్ మిల్క్, బటర్ మిల్క్ కూడా వేస్తాము. బటర్ మిల్క్ అంటే ఇదంతా కంపోస్ట్ ఫాస్ట్గా అవ్వడానికి అది. చూడండి, ఇప్పుడు మనం తెప్పించాం కదా, ఇది వేసేస్తాం దీని మీద. మన గ్యాడ్జెట్ తీసి మొక్కలు కూడా రెడీ చేస్తామండి మనం. చూడండి, చేత్తోనే చేయాలి. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చూడండి, ఈ మట్టి ఆల్రెడీ మనం రెడీ చేసాం కదా, ఈ మట్టి అనేది ఇందులో మనం యాడ్ చేసేస్తాం. ఈ మొక్కలు కొంచెం తీసేసి ఇవన్నీ ఇప్పుడు వేస్తాం అన్నమాట. మళ్ళీ ఇందులో ఉన్న మొక్కలు మెల్లగా తీసేసి మొన్న వచ్చింది కదా మనకైతే, ఇదంతా ఇక్కడ వేసేస్తాం. చిన్ని తల్లి ఏదో ఒకటి రైస్ ఉంది తిని ఏదో ఒకటి. అక్కడ చాలా పొళ్ళు పచ్చళ్ళు ఉన్నాయి కదా, పొళ్ళు పచ్చళ్ళు ఉన్నాయి కదా. నువ్వు పెట్టుకో, నాకు కొద్దిగా ఇవ్వు.
అలసటగా ఉంది, నేను అంతా పని చేసుకో.
ఇది అలోవెరా అండి, అలోవెరా అలా అయింది. crotons అంతా ఇలా తయారైంది.
ఇప్పుడు అసలైన ఘట్టానికి వచ్చామండి. అసలైన ఘట్టం అండి. మనం ఏం చేద్దామంటే ఇవి ఒక్కటన్నా ప్రాబ్లం అండి, ఒక్కటి కూడా ఉండకూడదు. అది ఒక్కటన్నా సరే ప్రాబ్లం మనకి. చూడండి, ఇది ఏమనుకుంటున్నారు? ఇది వైట్ గ్రేప్స్, ఇది వైట్ గ్రేప్స్. ఇది జామున్, ఇది జామున్.
చూసారా, ఇది కూడా వైట్ గ్రేప్సే. అట్లాంటి వాటిని మనం ఉంచకూడదు, ఆ పురుగులు. ఇది అరటిపండు తొక్క, ఇంకేం కాదు, అసలే ఉండకూడదండి. తెప్పించాం మనం. ఇందులో చాలా చాలా కంపోస్ట్ ఉంది కదండి, ఎన్ని మొక్కలు వేసినా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది కూడా పైన మనకి క్లోజ్డ్ కదా, కంపోస్ట్ వేసిందంతా వెళ్ళిపోతుంది అన్న భయం కూడా లేదు. ఇంకా అర్థమైందా? చూసారా, ఇది పసుపు. ఈ మూలకి వేద్దాం, తీసేటప్పుడు ఈ మూల తీసేయచ్చు. ఓకే, ఇదేంటంటే క్రీపర్ అనమాట, అట్లా పెట్టచ్చు, వెళ్ళిపోతుంది. ఇది కూడా క్రీపరే. ఇది క్రోటాన్ కనుక ఇక్కడ పెడదాం, కొంచెం అందంగా కనబడుతుంది. ఇది కూడా క్రీపరే కనుక ఇక్కడ పెడదాం. ఇదేంటంటే పొన్నగంటి కూర, కూరలు అన్నమాట. ఇది కూడా క్రీపరే. ఇవన్నీ ఏంటంటే అండి, మనకి గబుక్కుని కర్రీస్ లేవనుకోండి, లేనప్పుడు ఏం చేస్తాం, ఏదో ఒకటి మనకి అందుబాటులో ఉందనుకో, అది మనం యూజ్ చేసుకుంటాం. అలాగే తెచ్చింది అనమాట. ఓకే, ఇవాళ వదిలేద్దాం. ఇది యాక్చువల్గా పసుపు వస్తే వస్తుంది.
చూడండి, ఇది కూడా క్రోటనే. అలా పెట్టేస్తే వచ్చేస్తుంది, ప్రాబ్లం ఏం లేదు. ఏంటండి crotons ఇవి, అవి crotons అనేవి లోపల దాకా వెళ్ళవండి, ఈ పై పైనే ఇవన్నీ. సో ప్రాబ్లం లేదు మనకి. ఇది వచ్చింది ఎందుకు పాడు చేయాలి కదా, ఇక్కడ వేస్తాం. దేన్ని అనుకుంటున్నాను, ఇవన్నీ మీకు వచ్చేటప్పుడు చూపిస్తాను, అన్నీ చూపిస్తా. ఇవన్నీ crotons ఊరికూరికి అల్లుకుంటూ వెళ్తాయి. ఇది రణపాల ఫ్లవర్ మొక్క. ఇక్కడ క్రోటనే, వాటి ఇదంతా మనం వేయం, బాగాలేదు కదా, చిన్న పెసరు వేస్తాం. ఏది బాగుంటే అది. అన్నీ వచ్చేస్తాయండి, ఏవి రాకుండా. ఓకే, ఇదండి మన బుట్ట రెడీ అయిపోయింది. చూసారా, చక్కగా మన బుట్ట రెడీ అయిపోయింది. ఇంకా ఫలాలు ఫలితాలు తీసుకోవడమే. ఇదేంటండి కూడా పెట్టేద్దాం ఎందుకన్నా. ఓకే, అంతే అండి, క్లియర్ అయిపోయినట్టే మనకి. ఇవేంటంటే అండి, వేసవికాలం అయిపోయింది కదా, వస్తాయి రాదు కూడా తెలీదు. వాటర్ మిలన్ సేల్ చేసాం కదా, ఆ మొక్కలు వచ్చేసి.
ఇదేంటంటే అండి లెమన్ గ్రాస్ పోయింది. ఈ బల్బ్ ఉంటుంది కదా, ఇది వేసేద్దాం. ఇది బల్బ్ కదా, ఇది ఇక్కడ ఇక్కడ వేసాం. అన్నీ ఒకే దాంట్లో వేసేసాం. చూసారా, క్లియర్ అయింది. మధ్యలో మాత్రం ఏం వేయలేదు, ఎందుకంటే ఈ చుట్టూ అందానికి అనమాట. అవన్నీ వచ్చేస్తాయండి, మంచిగా వచ్చేస్తాయి, మీకు చూపిస్తా. రెడీ అనమాట. ఓకేనా, ఈ ఒక బ్యాగ్ రెడీ అయింది. ఓకే, లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇవన్నీ వస్తాయండి, మిస్ అవ్వకుండా వస్తాయి, మీకు చూపిస్తాను మళ్ళీ. సరేనా? ఆయ్ దిగు.